గుండెపోటుతో సిద్దిపేట హెడ్ కానిస్టేబుల్ మృతి. ప్రభుత్వ అధికారిక లాంఛనాలతో కరీంనగర్ జిల్లా కేంద్రంలో అంత్యక్రియలు. ఉద్యమ Bharat crime focus Karimnagar bureau Akula Sanjeevarao అందించిన సమాచారం. సిద్దిపేట పోలీస్ కమిషనరేట్లో సిద్దిపేట మూడవ ఠాణాలో హెడ్ కానిస్టేబుల్ గా విధులు నిర్వహిస్తున్న M Papaiah H C two one six four విధి నిర్వహణలో గుండెపోటు రాగా చికిత్స పొందుతూ హాస్పిటల్లో ఈ రోజు కన్నుమూశారు. నేడు కరీంనగర్లో శ్మశాన వాటికలో ఆయన భౌతిక కాయానికి ప్రభుత్వ అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించారు. ఈ విషాద సమయంలో పోలీసు యంత్రాంగం పాపయ్య కుటుంబానికి అండగా నిలిచింది. ఈ అంత్యక్రియల కార్యక్రమంలో పోలీసు అధికారులు three town C I Vidyasagar, R S I Niranjan, S I Mallesham Goud, head constable Srihari, police అధికారుల సంఘం అధ్యక్షుడు రవీందర్ రెడ్డి సిబ్బంది పాల్గొని నివాళులర్పించారు. Siddipet police commissioner S Rashmi Perumal I P S madam ఆదేశాల మేరకు మృతుని కుటుంబానికి అంత్యక్రియల ఖర్చుల నిమిత్తం తక్షణ సహాయంగా ముప్పై వేల రూపాయల నగదును అధికారుల ద్వారా బాధిత కుటుంబ సభ్యులకు అందజేశారు. మృతుడు పాపయ్యకు భార్య శైలజ, ఇద్దరు కుమార్తెలు శ్రావణి, శివాని, ఒక కుమారుడు సాయి ప్రణీత్ ఉన్నారు. ఒక నిబద్ధత కలిగిన అధికారిని కోల్పోవడం పోలీస్ శాఖకు తీరని లోటని అధికారులు ఈ సందర్భంగా ఆవేదన వ్యక్తం చేశారు. త్రీ టౌన్ ఇన్స్పెక్టర్ విద్యాసాగర్ వారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు.
Just guard so shut.
ఇటు తీసుకెళ్ళి సార్ మనోళ్ళు వేరేళ్ళకి అయిపోయినారు.
Bundle guard fight. Bundle guard नीचे बर. Bundle guard फिर एक राउंड लोट.